హలో అండి, welcome to our channel Sisters World. ఇవాళ మన ఛానల్లో అయితే ఎగ్లెస్ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకుందామండి. కేక్ అనగానే మనకు చాలా సెలబ్రేషన్స్ అనేవి గుర్తొస్తూ ఉంటాయి కదా. జనరల్లీ బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి, మన లైఫ్లో ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉంటే కేక్ కటింగ్ అనేది ఖచ్చితంగా కట్ చేస్తూ ఉంటాం కదా. ఈరోజు కూడా మన ఛానల్లో కేక్ వీడియో ఎందుకు పెట్టామో తెలుసా? ఎందుకంటే మన sisters world channel 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. మీ అందరి సపోర్ట్తో మన సిస్టర్స్ వరల్డ్ ఛానల్లో 1000 సబ్స్క్రైబర్స్ అనేవి రీచ్ అయ్యండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఆ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకే మేము ఈరోజు కేక్ వీడియోని అప్లోడ్ చేసామన్నమాట. మీకు కనుక కేక్ వీడియో నచ్చితే డెఫినెట్గా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో కేక్ ప్రిపరేషన్ అనేది జరిగింది. సో మీకు కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. సో ఈ వీడియోలో కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించడంతో పాటు మీరు మా వీడియోస్ అన్నింటినీ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేశారు. కానీ మీ అందరికీ చాలా డౌట్స్ అనేవి ఉండే ఉంటాయి. అసలు సిస్టర్స్ వరల్డ్ ఛానల్ ఎవరిది, అసలు డేకి ఒక వాయిస్ ఓవర్ వస్తుంది ఏంటి కన్ఫ్యూజన్ అని అనుకుంటూ ఉండుంటారు. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మీ కన్ఫ్యూజన్ మొత్తాన్ని దూరం చేసేస్తామండి. అసలు ఈ సిస్టర్స్ వరల్డ్ ఛానల్ ఎవరు స్టార్ట్ చేసాం, ఎప్పుడు స్టార్ట్ చేసాం, అసలు 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు రీచ్ అయ్యారు, అన్నీ కూడా మీకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేస్తాము. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా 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 యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము సిస్టర్స్ వరల్డ్ ఛానల్ని 1 ఇయర్ బిఫోర్ ముగ్గురు సిస్టర్స్ కలిపి స్టార్ట్ చేసాము. సో మేము ముగ్గురు మ్యారీడ్స్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాలో ఉంటాము. 1 ఇయర్ బ్యాక్ మాకు ఈ ఆలోచన రాగానే మేము అనుకుంది ఏంటంటే ముగ్గురు మూడు రకాలుగా కుకింగ్ చేస్తాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. సో మన స్టైల్ని అందరికీ తెలియజేస్తే ఎలా ఉంటుంది, వాళ్ళకి కూడా నచ్చుతుంది కదా. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనం చేసే రెసిపీస్ కూడా వాళ్ళకి నచ్చుతాయి కదా, నచ్చితే డెఫినెట్గా మనల్ని సపోర్ట్ చేస్తారు అన్న ఒకే ఒక్క నమ్మకంతో మేము ముగ్గురం కలిసి 1 ఇయర్ బ్యాక్ ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేసామండి. సో మా ముగ్గురికి ఎటువంటి కాంటాక్ట్స్ అంటే మేము ముగ్గురం కూడా ఒకే ప్లేస్లో ఉండం కదా, ఓన్లీ ఫోన్ల ద్వారానే ఒకరికొకరు ఐడియాస్ చెప్పుకోవడం, ఎప్పటికప్పుడు మా ఆలోచనలు అనేవి మేము ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. చెప్పాలంటే సిస్టర్స్ వాళ్ళ ఛానల్ వల్ల మేము ముగ్గురం కూడా చాలా బాగా క్లోజ్ అయ్యాము. నెక్స్ట్ వీడియో ఏం పెట్టాలి, నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెడితే అందరికీ నచ్చుతాయి అని అసలు స్టార్టింగ్ మేము చూపించిన ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదండి. ఛానల్ పెట్టగానే అప్పుడే మాకు ఒక 1 lakh subscribers వస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, ఒక 100 సబ్స్క్రైబర్స్కి మేము అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. మాకు ఈ సబ్స్క్రైబర్స్ కూడా అంత ఈజీగా పెరగలేదండి, చాలా అంటే చాలా టైం పట్టింది. 1 ఇయర్కి 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చెప్పాలంటే ఈ 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి మేము ఎంత కష్టపడ్డామో మాటల్లో చెప్పలేము.
సో మేము చాలా కష్టపడ్డాం. 1 ఇయర్ నుంచి ఏ ఒక్క రోజు కూడా మేము వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం మానలేదు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఒకరికి కుదరలేనప్పుడు ఇంకొకరు, ఒకరికి కుదరలేనప్పుడు ఇంకొకరు, డెఫినెట్గా ముగ్గురం కూడా మాట్లాడుకొని వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. కొన్ని వీడియోస్ అయితే చాలా బాగా వైరల్ అయ్యాయి, కొన్ని అయితే అసలు వ్యూస్ కూడా సరిగ్గా రాలేదు. అయినా మేము ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా ఇప్పటికి కూడా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో సక్సెస్ అనేది అందరికీ అంత ఫాస్ట్గా రాకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. సో ఆ ఒక్క నమ్మకంతోనే మేము ఇప్పటికి కూడా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. సో 1000 సబ్స్క్రైబర్స్కి ఎంత సెలబ్రేషన్ ఎందుకని మీరు అనుకోవచ్చు. సో అందుకని మీకు క్లారిటీగా చెప్తున్నాను. సో ఈ 1000 సబ్స్క్రైబర్స్ అనేవి మాకు 1 lakh సబ్స్క్రైబర్తో సమానం. సో మా ముగ్గురం కూడా అనుకొని సిస్టర్స్ వరల్డ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసామండి. 3-4 మంత్స్ బాగా డేకొకరు డేకొకరు అని మేము వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాము. ఒక 3-4 మంత్స్ తర్వాత అన్ఫార్చునేట్గా మా ఒక సిస్టర్ మా ఛానల్ నుంచి డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. సో అప్పటి నుంచి కూడా మేము ఇద్దరు సిస్టర్స్మే ఈ సిస్టర్స్ వరల్డ్ ఛానల్ అనేవి ఆపకుండా కంటిన్యూ చేస్తూనే వచ్చాము ఇప్పటికీ కూడా. సో మీకు వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది వాయిస్ ఓవర్స్ అనేవి ఎలా వస్తున్నాయి. ఒక్కొక్క రోజు వీక్లీ ఒక 2 వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒకరిది ఒక వాయిస్తో, ఒకరిది ఒక వాయిస్తో వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అది క్లారిటీగా అర్థమయ్యే ఉంటుంది. సో స్టార్టింగ్లో అయితే 3 వాయిస్లు ఉంటాయి. సో అది మీకు క్లారిఫికేషన్ ఇచ్చాను. సో ఒక ఛానల్ ఒక సిస్టర్ డ్రాప్ అవ్వడం వల్ల మేము ఇద్దరమే కంటిన్యూ చేయాల్సి వస్తుంది మా ఛానల్ని. సో ఇప్పటికి కూడా మేము మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలంటే మీ అందరి సపోర్ట్ డెఫినెట్గా కావాలి. సో మా ఛానల్ అనేది ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అవుతుంది. త్వరలోనే మానిటైజేషన్ కూడా చాలా దగ్గరలో ఉందండి. సో మా మానిటైజేషన్ కనుక డెఫినెట్లీ అయితే ఆ సక్సెస్ వీడియోని కూడా మీతో షేర్ చేసుకుంటాం డెఫినెట్లీ. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా ఇలాంటి వీడియోస్ అనేవి షేర్ చేస్తే వాళ్ళకు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అసలు వ్యూస్ రాకపోయినా, ఏంటి సబ్స్క్రైబర్స్ పెరగకపోయినా చాలామంది డల్ అయిపోతూ ఉంటారు. మేము నియర్లీ 1 ఇయర్ పట్టింది మాకు 1000 సబ్స్క్రైబర్స్ రావడానికి, ఇంకా మానిటైజేషన్ కూడా అవ్వలేదు. సో మా వీడియోస్ చూస్తే కొన్ని అయితే మంచిగా వ్యూస్ వెళ్ళాయండి, కొన్ని అయితే అసలు వ్యూస్ కూడా రాలేదు. అయినా మేము ఏమాత్రం డిసప్పాయింట్ అవ్వకుండా ఇప్పుడు ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో అయినా మంచిగా వైరల్ అవుతుంది, డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతుంది అని ఒక నమ్మకంతోనే మా ఛానల్ అనేది మేము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. సో మా ఛానల్ డెఫినెట్గా ఇప్పుడు వరకు విజిట్ చేయకుండా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ప్రీవియస్గా పెట్టిన వీడియోస్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేయండి. డెఫినెట్గా different different types of variety dishes అన్నీ కూడా మేము షేర్ చేసాము. మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మా ఛానల్ కనుక మానిటైజేషన్ అయ్యి మేము అనుకున్న గోల్ రీచ్ అయితే డెఫినెట్గా మా సిస్టర్స్ ముగ్గురు గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది మేము షేర్ చేస్తాము. మాకు అసలు ఎలా మానిటైజేషన్ అయింది, మానిటైజేషన్ అవ్వడానికి ఏం చేయాలి, ఇంకా యూట్యూబ్ గురించి సంథింగ్ ఏమైనా విషయాలు ఉంటే డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటామండి. ఎందుకంటే మీ వల్లే కాబట్టి మేము సక్సెస్ అవుతుంది. సో మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఏ ప్రాబ్లం లేదు.
సో ఈరోజు అయితే ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేసాం కదా, దగ్గరలో క్రిస్మస్ ఫెస్టివల్ కూడా ఉంది. సో క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా ఈ కేక్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చిందండి. కేక్ ప్రాసెస్ మీతో షేర్ చేసుకోలేకపోయినా ప్రతి ఐటెంని కూడా మీకు వీడియోలో మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ మెజర్మెంట్స్తో మీకు ఈ కేక్ ప్రిపరేషన్ అనేది పర్టికులర్గా ప్రిపేర్ చేస్తే బిగినర్స్ కూడా ఈజీగా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా బయట తిన్న కేక్ లాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా ప్లఫీగా చాలా టేస్టీగా వచ్చింది. మెజర్మెంట్స్ మాత్రం కేక్ ప్రిపరేషన్కి మస్ట్ అండి. డెఫినెట్గా మెజర్మెంట్స్ అనేవి నీట్గా ఫాలో అవుతే కనుక మన కేక్ అమేజింగ్గా వస్తుంది. చూసారు కదా, కలర్ ఏంటి, స్ట్రక్చర్ ఏంటి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఈ వీడియోని చివరి వరకు చూసి నా మాటలన్నీ విని డెఫినెట్గా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు నచ్చితే కనుక డెఫినెట్గా మా ఛానల్లో ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మన ఛానల్ షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి. సో ఇంతవరకు మన ఛానల్ చూసిన వాళ్ళందరికీ కూడా thanks for watching. మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువేనండి. ఈ రోజుల్లో ఒక కుకింగ్ ఛానల్ అనేది సక్సెస్ అవ్వడం చాలా కష్టం. అయినా సరే మా ఛానల్కి చిన్న సక్సెస్ నన్ను అందించారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చిన్న సక్సెస్ చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ అనేది 10 మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలని నిజంగా మేము బలంగా కోరుకుంటున్నామండి. మీ అందరి సపోర్ట్ ఉంటే మా కోరిక డెఫినెట్గా నెరవేరుతుంది. Thank you, thank you, thank you very much.